అందరికి నమస్కారాలు. వాలంటీర్స్ వాలంటీర్స్ అధికార ప్రభుత్వం మీద తిరగబడుతున్నారా అంటే ఈ మధ్య అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. చెప్పాలంటే వైసిపి ప్రభుత్వం ఈ వాలంటీర్స్ మీద చాలా నమ్మకం పెట్టుకునింది, చాలా కాన్ఫిడెన్స్ ఉంది. ఎవరున్నా లేకపోయినా ఈ వాలంటీర్స్ను ఉపయోగించుకొని ప్రతి కుటుంబ ప్రతి విలేజ్లో ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి డేటా అంతా కూడా వాళ్ళ ద్వారా సేకరించుకొని వాళ్ళని ఉపయోగించుకొని ఏదో మొత్తానికి చేయాలని చూశారు. బట్ ఈసీ ఎప్పుడైతే వాలంటీర్సు ఇట్లాంటి విషయాల్లో, పింఛన్ విషయాల్లో కావచ్చు, ఇతరత్ర కొన్ని కొన్ని సెగ్మెంట్స్లో వర్క్ చేసేదానికి లేదు అని ఎప్పుడైతే నిర్ణయం ప్రకటించిందో, so that is first step Y C P ప్రభుత్వానికి ఒక వ్యతిరేకత రావడం అనేది. సో దాంతో వాళ్ళు దాదాపు మన రాష్ట్రంలో రెండున్నర లక్షల మంది వాలంటీర్స్ ఉన్నారు. సో వాళ్ళ ద్వారా ఏదో రిజిగ్నేషన్ పెట్టించి, రిజైన్ చేయించి వాళ్ళని ఈ రెండు మూడు నెలలు వైసీపీ కోసమే పనిచేసేటట్టుగా వాడుకుందామని ఏదో ఒక రెవల్యూషన్, మళ్ళీ ఒక వ్యతిరేకత తీసుకొద్దామని అనుకున్నారు. కానీ but it doesn't work. So దాదాపు రెండు లక్షల యాభై వేల మందిలో రిజైన్ చేసింది హార్డ్గా ఒక ఏడు వేలు ఏడు వేలు ఎనిమిది వేల మంది చేస్తుంటారు. అంటే ఒక త్రీ పర్సెంట్ కూడా three percent three to four percent చేస్తుంటారు. సో మిగతా అందరూ కూడా దాని మీనింగ్ ఏమనేసి మిగతా అందరూ కూడా ఎదురు తిరగడం జరుగుతుంది. So they are not agreeing for the the Y C Y C P నాయకులు చెప్పేది వాళ్ళు వినడం లేదు. సో ఇప్పుడు కొత్తగా ఆఫీస్గా పెద్దగా పంచాయతీ ఇది సెక్రటరీ ఆఫీస్కి పోవడం కూడా ఏదో పోతున్నారు వస్తున్నారు, నామకే వాసన పోతున్నారు వస్తున్నారు. ఒకవేళ నాయకులు ఏదైనా చెప్పినా కూడా వాళ్ళు విని విన్నట్టుగా పెద్దగా పట్టించుకోవటం లేదని. సో ఎందుకంటే బేసిక్గా వాళ్ళు వాలంటీర్స్లో గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, ఇంటర్మీడియట్ వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు రిస్క్ తీసుకోలేరు కదా, because రేపు ఏదైనా కేసు పెట్టినారు, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలా, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలా. సో వాళ్ళు ఏదో ప్రిపేర్ అవుతూ ఉంటారు ఎగ్జామ్స్కి, సివిల్స్ ప్రిపేర్ అవుతూ ఉండొచ్చు, లేదు హయ్యర్ స్టడీస్ కోసం ఏదైనా ప్రిపేర్ అవుతూ ఉండొచ్చు. సో వాళ్ళు ఇంత రిస్క్ తీసుకొని ఇంత చేయడానికి వాళ్ళ నెసెసిటీ లేదు జనరల్గా. సో ఇది వాళ్ళు వచ్చినటువంటి ఒక పరిణామం, మంచి పరిణా పరిణామం అనొచ్చు. కాబట్టి ఓవరాల్గా చూస్తే సిచ్యువేషన్ చూస్తే, so they are not against, they are against for the Y C P ప్రభుత్వం అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో వీళ్ళని అడ్డు పెట్టుకుని చేయాలనుకున్నారు, బట్ అది జరగట్లేదు. వాళ్ళు ఖచ్చితంగా తిరగబడ్డారనేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చెప్పక తప్పదు. ధన్యవాదాలు.